మార్కు సువార్త నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. చాలు. ఇక్కడ చూడండి, యేసు ప్రభు ఇక్కడ ఈ నాలుగు రకాల హృదయాల గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. చాలా సందర్భాల్లో మనం చూసాం దీని గురించి. నాలుగు రకాల హృదయాల గురించి మాట్లాడుతూ ఉపమానం యొక్క ప్రత్యేకత ఏంటో చెప్తున్నారు యేసు ప్రభు. యేసు ప్రభు స్వయంగా అంటున్నారు, ఈ ఉపమానం మీకు తెలియలేదా? అలాగైతే ఉపమానములన్నీ మీకు ఎలాగో తెలియను నేను. అంటే ప్రతి ఒక్క ఉపమానానికి ఉపమానమే ఒక ఆధారము. ప్రతి ఒక్క ఉపమానాన్ని ఉపమానం ద్వారా అర్థం చేసుకోగలుగుతాం. దేవుని రాజ్య సంబంధమైనటువంటి విషయాలు ఎలాగోనే పనిచేస్తాయనేటువంటిది తెలుసుకోవాలంటే ఈ ఉపమానమే ఆధారం అంట. అందుకని చాలా ప్రాముఖ్యం. అంటే దేవుడు పనిచేసే విధానము, కార్యాలు నిర్వహించే విధానం ఈ రీతిగానే ఉంటుందన్నమాట. అందుకే అంటున్నారు యేసు ప్రభు, మీకు ఉపమానం అర్థం కాకపోతే మిగిలిన ఉపమానం మీకు ఎలాగున్నా అర్థం. అందుకే ఫస్ట్ దీన్ని అర్థం చేసుకోండి. ఇది అర్థం చేసుకుంటే మిగిలినటువంటి దేవుని కార్యాలు ఎలా పనిచేస్తాయో మనకు అర్థమవుతుంది. కొంచెం చూద్దాం. చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి, విత్తువాడు వాక్యం విత్తుచున్నాడు. ఇక్కడ చూడండి, యేసు ప్రభు నాలుగు రకాలైనటువంటి ప్రజల గురించి, హృదయాల గురించి, వాక్యాన్ని వినేటువంటి నాలుగు రకాల ప్రజల గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు జనరల్ చూడండి, ఇక్కడ ఉపమానం ప్రత్యేకత మరొకటి ఏంటంటే, ఎప్పుడు కూడా జనరల్ వాక్యం వినేటప్పుడు ఏంటంటే ఈ మనిషి ఏం చెప్తాడో వాక్యం అని, ఆ వాక్యాన్ని పరీక్షించి అసలు టాలెంట్ ఏంటో తెలుసు, అసలు ఏం చెప్తాడో వినడానికి, చెక్ చేయడానికి, టెస్ట్ చేయడానికి వస్తారు చాలా మంది. కానీ ఇక్కడ యాక్చువల్గా యేసు ప్రభు చెప్పేవాడిని టెస్ట్ చేయట్లేదు, వినేవాడిని టెస్ట్ చేస్తున్నారు. యేసు ప్రభు వినేవాడు ఎలా ఉంటాడు, వాడి స్థితిగతి ఏంటంటే యేసు ప్రభు ఇక్కడ టెస్ట్ చేస్తున్నారు. అందుకే చూడండి, మీరు ఎలా వినుచున్నారో జాగ్రత్తగా చూసుకుని ఒక చోట బైబిల్లో. అందుకే వాక్యం వినడం చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇక్కడే కార్యం ప్రారంభమవుతుంది. మీరు ఎక్కడో ప్రారంభమవుతుంది అనుకుంటున్నారు, ఆకాశంలో దేవుడు ఏదో చేస్తాడు పంపిస్తాడు అనుకుంటున్నారేమో. ఆకాశంలో ప్రారంభం అవట్లేదు, ఇక్కడ ప్రారంభమవుతుంది, వాక్యం దగ్గర ప్రారంభమవుతుంది. అందుకని విత్తువాడు వాక్యం విత్తుచున్నాడు, త్రోవపక్క నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడును కానీ వినని వెంటనే సాతానుడు వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకుని పోవును. మొదటి రకం చూస్తే ఇక్కడ త్రోవ పక్క ఉన్నటువంటి వారి హృదయం అంటే ఎలాంటి హృదయం ఇది? త్రోవ పక్క ఉండడం అంటే ఎలాంటి హృదయము అంటే ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నారు, వాక్యము వింటారంట, వెంటనే సాతానుడు వచ్చి వాక్యాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఒకసారి దీని మీద ఆలోచించండి. చాలాసార్లు చదివి ఉంటాం మనం, ఒకసారి ఆలోచించండి. నువ్వు చర్చిలో కూర్చొని వచ్చి వాక్యం విన్న తర్వాత సాతానుడు ఏం చేస్తాడంటే వాక్యాన్ని తీసుకొని వెళ్ళిపోతాడంట. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సాతానుడికి వాక్యంతో పని ఏంటి అన్నది ఆలోచించాలి.
సాతానుడు వచ్చి వాక్యాన్ని ఎందుకు దొంగిలించే ప్రయత్నం చేస్తున్నాడు? మనం అనుకున్నాం సాతానుడు నన్ను బాధ పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి, రోగాలు కలుగజేయడానికి, నన్ను మానసిక ఇబ్బంది పెట్టడానికి సాతానుడు వచ్చాడు అనుకున్నాం. యాక్చువల్గా సాతాను ఎందుకు వస్తాడో బైబిల్లో దేవుడు చెప్తున్నారు, యేసు ప్రభు చెప్తున్నారు, సాతాను వచ్చి వాక్యాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. శోధనలు వస్తే సాతాను శోధించడని అని చెప్తున్నాం. ఇంకేదైనా ఇబ్బంది వస్తే సాతాను వాళ్ళ ఇబ్బంది వచ్చిందని చెప్తున్నాం. కానీ ఏ ఒక్క విశ్వాసకుడు ఇప్పుడు వచ్చి నేను వాక్యాన్ని విన్నాను, సాతాను వచ్చి వాక్యాన్ని దొంగిలించి వెళ్ళిపోయాడు ఎవ్వరూ చెప్పడం లేదు. ఇప్పుడు వచ్చి మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అదే పెద్ద ప్రాబ్లం, యోబు కంటే చాలా పెద్ద ప్రాబ్లం అంటే చెప్తాం, ఎన్నో శోధనలు ఎన్నో శోధనలు అంటాం మనం. సరే, ఒకవేళ నిజంగా కనుక సాతాను శోధించినా సరే ఓకే, అది శోధన, అది గ్రహించగలిగాం. నీ శరీరానికి ఏదైనా రుగ్మత వస్తే నువ్వు గ్రహించగలిగావు. కానీ హృదయంలో వెత్తబడేటువంటి వాక్యం నువ్వు కష్టపడి గంట కూర్చొని విన్నటువంటి వాక్యము సాతాను తీసుకుని వెళ్ళిపోతే సాతాను తీసుకెళ్ళిపోవడం అనే విషయం కూడా మనకి తెలియదు. అసలు సాతానికి ఏదైతే కావాలో, అసలు ఏదైతే నీ జీవితాన్ని కడుతుందో, ఏదైతే నీ నీ జీవితం బ్రతికేస్తుందో, ఒక క్రమంలో తీసుకుని వెళ్తుందో దాన్ని వాడు తీసేస్తున్నాడు. వాక్యం లేనంత వరకు సృష్టి ఎలా ఉందో తెలుసా? శూన్యముగాను నిరాకారముగాను ఉన్నాను. వాక్యము తీసేసినప్పుడు నీ జీవితం అలాగనే ఉంటుంది. దేవుడు ఎంతైనా ఉండొచ్చు, గమనించండి, దేవుడే పరిశు దేవుడు ఎంతైనా ఉండొచ్చు, పరిశుద్ధ దేవుడు బిజీగా పనిచేయాలని చూడొచ్చు. కానీ దేవుడు నీ స్థితిని మార్చాలంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కార్యము చేయడానికి నువ్వు విన్నటువంటి వాక్యము పరిశుద్ధాత్మ దేవునికి అవసరము. గమనించండి, నువ్వు వినేటువంటి వాక్యాన్ని తీసుకొనే సాతానుడు I mean పరిశుద్ధాత్మ దేవుడు కార్యం జరిగిస్తాడు. అంటే అర్థం ఏంటంటే, అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడుతున్నప్పుడు కూడా సృష్టిలో దేవుని నోటి వాక్యం రానంత వరకు సృష్టి ఆరంభము కాలేదు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు చేయడానికి చూస్తున్నాడు, కానీ ఆయన చేయాలంటే మాట బయటికి విడుదలవ్వాలి. మాట ఉంటే, వాక్యం ఉంటే వాక్యాన్ని తీసుకొని ఏ కార్యమైతే చేయాలో, ఏ ఉద్దేశంతో వాక్యం పంపబడిందో ఆ కార్యమును పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తాడు. అందుకే సాతాను ఏం చేస్తాడంటే ఆ ఆ వాక్యము నీలో ఉంటే పరిశుద్ధాత్ముడు వాక్యాన్ని తీసుకొని వాక్యం ద్వారా నీలో ఏమైతే మార్పు తీసుకురావాలో, ఏదైతే జరిగించాలో చేస్తాడు. కాబట్టి సాతాను చేస్తాడు, వాక్యం ఎత్తబడగానే వాక్యాన్ని తీసుకుని, ఇదంతా భయంకరమైన పరిస్థితి. అంటే కనీసం మన మనం ఆల్రెడీ మనం కష్టపడి కూర్చున్నటువంటి వాక్యాన్ని సాతాను దొంగతనం చేసిన విషయం కూడా తెలియదు. ఇప్పుడు చూడండి, దొంగిలించి పట్టడం ఒకటి, దొంగతనం జరిగిందన్న విషయం కూడా తెలియకపోవడం ఇంకా భయంకరమైన పరిస్థితి. అంత క్యాజువల్ ఉంది అనుకుంటున్నాం. సాతానుడు వచ్చి ఆ పని చేస్తాడు అంటే ఆలోచించాలి, సాతానుడు వాక్యాన్ని ఎందుకు పట్టుకెళ్తున్నాడు? ఎప్పుడైనా గమనించండి, సాతానుడు వచ్చి వాక్యాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తాడంటే ఆ వాక్యం నీకు దొరకకుండా వాడు చేసే ప్రయత్నం చేస్తానంటే ఆలోచించండి, వాక్యం అంటే నీకెంత ఉపయోగపడుతుందో వాడికి బాగా తెలిసింది. వాడికి తెలిసిన దాంట్లో మనకు సగం కూడా తెలియట్లేదు.
సాతాను తెలిసిన దాంట్లో సగం కూడా మనకు తెలియట్లేదు. ఒకటి తెలుసు. అందుకని వాడు ఏం చేస్తాడంటే, నేను రోగం కలుగజేయను, ఏదో జబ్బు తీస్తారో, నీకేదో ప్రాబ్లం పెట్టను, వాక్యం తీసుకెళ్ళిపోతే వెళ్ళిపోతే చాలు, అలాంటి వాళ్ళు ఆటోమేటిక్గా పక్కన. సో కొంతమంది దగ్గరకు వచ్చి ఏం చేస్తాడు, వాడు విన్న వెంటనే వాక్యాన్ని వెంటనే వచ్చి వాక్యం తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నాడు. ఆ తర్వాత చదువుకుంటే కొంచెం మళ్ళీ కొంతమంది గురించి, రెండో రకం గురించి ఇక్కడ యేసుప్రభు మాట్లాడుతూ, వీళ్ళు కూడా వచ్చి రాత్రి అలాంటిది, వీరు వచ్చి వాక్యం విని సంతోషంతో అంగీకరిస్తారు. ఫస్ట్ టైప్ ఏంటంటే వాక్యాన్ని వినగానే సాతాను వచ్చి దొంగతనం చేస్తున్నాడు. సెకండ్ కేటగిరీ ఏంటంటే వీళ్ళు వచ్చి వాక్యం విన్నారు. ఇప్పుడు గమనించండి, నాలుగు కేటగిరీ ఏదో కేటగిరీలో మనందరం ఉంటాం. అందుకే మీరు ఏ కేటగిరీనో ఇప్పుడు తెలిసిపోద్ది ఈ నాలుగు అయ్యేసరికి. ఫస్ట్ కేటగిరీలో ఏమో వాక్యం వినగానే సాతాను తీసుకెళ్ళిపోతున్నాడు, వాడికి పెద్ద ప్రాబ్లం అనిపించలేదు, సాతాను ఈజీగా పట్టుకెళ్ళిపోతుంది. సాతాను వాక్యం దొంగిలించడానికి ఈజీ యాక్సెస్ వాడికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు రెండో దగ్గరకు వచ్చారు మాత్రం వాక్యం వినగానే వాక్యం సంతోషంతో అంగీకరించారు. అంటే చాలా వరకు వాక్యం అర్థమయ్యింది, ఆ రెస్పాండ్ అయ్యాడు, వాక్యం బాగుందని సంతోషం వ్యక్తపరిచాడంటే వాక్యం పట్ల ఒక క్లారిటీ వచ్చింది, విన్నాడు. కాదండి ప్రాబ్లం ఏంటంటే అక్కడ అంగీకరించాడు. అయితే వారిలో వేరు లేదంటే కొంతకాలము వారు నిలుతురు. సో కొంతకాలము వారు నిలుతురు. గమనించండి, కొంతకాలం వాక్యం నిలుచునని బైబిల్లో చెప్పలేదు యేసు ప్రభు. కొంతకాలం వారు నిలుతురు అంటే వాక్యం ఉంటే నువ్వు ఉంటావు, వాక్యం లేకపోతే నువ్వు లేవు. వాక్యం వినగానే సంతోషం కలిగింది, కొంతకాలం తర్వాత వాక్యం వెళ్ళిపోయిందని బైబిల్లో యేసు ప్రభు చెప్పలేదు. కొంతకాలం వారు నిలుస్తారు. ఎంతకాలం నిలుస్తారని అంటే ఎంతకాలం అయితే వాక్యం వారి హృదయంలో ఉందో అంతకాలం నిలుస్తారు. ఓ టైం వచ్చినప్పుడు సాతాను వచ్చి వేరే వేరే పరిస్థితుల ద్వారా సాతాను వాక్యం తీసుకుని వెళ్ళిపోతే ఇక వారు కూడా నిలబడరు. ఇది రెండో రకంగా. అందుకనే కొంతకాలం నిలుతురు అంటే వాక్యం నిలు వాక్యం నిలుస్తుందని చెప్పట్లేదు యేసు ప్రభు ఇక్కడ. కొంతకాలం వాక్యం ఉంటుంది, తర్వాత వాక్యం పోతుందని చెప్పట్లేదు. వాక్యం ఎత్తబడిన సంతోషం అంగీకరించారు. అయితే యేసు ప్రభు చెప్తున్నారు, వాక్యము నిమిత్తం, గమనించండి, వాక్యం నిమిత్తం శ్రమైన హింసలను. ఎప్పుడైనా మీకు శ్రమలు కానీ హింస కానీ వస్తే ఎందుకు వస్తే గమనించండి. చాలా చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ప్రతి శ్రమకి ఒకటే కారణం కాదు, గమనించండి. కొంచెం వివేచన జ్ఞానాన్ని ఉపయోగించండి. ప్రతి శ్రమకి కారణము సాతానుడే కాదు. కొన్ని కొన్నిసార్లు మనం తెలివితక్కువ చేసుకోవడం వల్ల కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని మన నిర్లక్ష్యం బట్టి కొన్ని శ్రమలు వస్తుంటాయి, కొన్ని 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 శ్రమలు అంటే జనరల్గా వస్తాయి. మామూలుగా నాకు అనారోగ్య పరిస్థితి వచ్చింది, కొన్ని వాతావరణ పరిస్థితి బట్టి నాకు అనారోగ్య పరిస్థితి రావచ్చు, దానికి సాతాను కారణం కాదు, దానికి జనరల్ అది. కానీ ఒకసారి మనం దానికి కూడా సాతాను మీద పెట్టేస్తుంటాం, అది జనరల్ కావచ్చు అది. కానీ ఇంకొన్ని కారణాలు ఉంటాయి. అదేంటంటే వాక్యం నిమిత్తము. కొన్ని జనరల్ మనం చేసుకోవడం వల్ల వచ్చే కొన్ని ఉంటాయి, కొన్ని ఏంటంటే జనరల్ మామూలుగా వస్తాయి, కొన్ని మాత్రం సాతానుడే శ్రమలు తీసుకొస్తాడంట. ఎందుకంటే వాక్యం నిమిత్తము.
దేని కొరకైతే శ్రమ అనేది వచ్చిందో మనం దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలంటారు. అందుకని జస్ట్ ఒకసారి దానికి మనం చాలా శ్రమ గురించి మాట్లాడతాం మనం, కానీ ఆ శ్రమలన్నింటిలో బహుశా మనం ఏదేదో చెప్పుకొని వచ్చాం. కానీ బహుశా ఆ రోజు వచ్చిన శ్రమ మనం ఆ రోజు విన్నటువంటి వాక్యాన్ని బట్టి వచ్చిందేమో. కానీ మనం ఇప్పుడు కూడా శ్రమని అలా చూడట్లేదు. నేను చర్చలోకి వెళ్ళాను, వాక్యాన్ని విన్నాను, వాక్యంలో నేను బలపరచబడ్డాను, ఇప్పుడు నాకు శ్రమ వచ్చింది, వాక్యంలో దేవుడు ప్రతీకారం చేస్తాడులే, నెరవేరుస్తాడు, చూసుకుంటాడని నేను వాక్యం విన్నాను. రెండుకి వచ్చాకేమో అంత డిస్టర్బెన్స్ ఉంది అని ఆలోచించినప్పుడు రెండు మధ్యలో తర్జన భర్జన పడతావు. అంటే వాక్యాన్ని నమ్మాలా, ప్రస్తుతం పరిస్థితులు నమ్మాలా, అంటే వాక్యం పనిచేయట్లేదు అనుకోవాలా, ఏం చేయాలి ఆలోచిస్తున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది యాక్చువల్ ఏంటంటే, సాతాను నీకు శ్రమలు తీసుకొచ్చాడు, ఇబ్బంది తెచ్చాడు. యాక్చువల్ ఒక టార్గెట్ నువ్వు కాదు, నేను ఇబ్బంది పెట్టడం కాదు, నేను నేర్పించడం కాదు, నీ కన్ను రప్పించడం కాదు, ఒకటి దేశం ఏంటంటే నీలో ఉన్నటువంటి వాక్యాన్ని తీసివేయటం. అందుకని వాక్యము నిమిత్తము శ్రమ హింసను కలగా. ఎక్కడ శ్రమ వచ్చినప్పుడు కొన్నిసార్లు ఇలాంటి రీతిలో ఈ ఉద్దేశం శ్రమ వచ్చింది మనం గమనించండి. మీరు వాక్యం వినిన తర్వాత శ్రమ వస్తే ఈ శ్రమ ఎందుకు వచ్చిందని ఒకసారి ఆలోచించండి, మీకు ఆన్సర్ దొరుకుతుంది. కానీ మనం ఆలోచించం, మనం అది కూడా ఎందుకు వచ్చిన శ్రమ గురించి ఆలోచించాం. వాక్యం నిమిత్తం శ్రమ హింసను కలగనే వారు కొంతకాలం నిలుతురు కానీ శ్రమ కలగానే వారు అభ్యంతరపడతారు. మూడోది, ఇతరులు కూర్చొని వాక్యం నిష్ఫలమవుతుందంట. ఎందుకని నిష్ఫలమవుతుందంటే ఇక్కడ చూడండి, ముండ్ల పొదలు ఎత్తబడిన వారంట. వీరు వాక్యం విందురు కానీ ఐహిక విచారములు, చింతలు, ధనం ఎలా సంపాదించుకున్నటువంటి ఆ మోసము, ఇతర అపేక్షలు లోపలికి చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన నిష్ఫలమవుతుంది. ఇక్కడ ఈ థర్డ్ కేటగిరీలో వాక్యాన్ని దొంగిలించగలట్లేదు. ఒక్కసారి ఈ మూడో వ్యక్తి ఏంటంటే కొంచెం తెలుగు అలవాడు, వాక్యాన్ని సాతాను రా వాక్యం వినగానే తీసుకొని వెళ్ళిపోలేడు. అలాగని శ్రమల ద్వారా, ఇబ్బంది ద్వారా వాక్యం నిమిత్తం శ్రమలు హింసలు తెచ్చినా సరే ఆ వ్యక్తి వాక్యాన్ని కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు సాతాను నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే ఇది ఐహిక విచారములు, ధనమోసము, ఇతర అపేక్షలు లోపల ఉన్న దాన్ని బయట తీసుకెళ్తారు. కానీ బయట ఉన్నటువంటి చాలా కార్యాలను లోపల పంపిస్తాడు నీ జీవితంలో, నీ మైండ్లో పంపిస్తాడు. ఆ మైండ్లో ఎక్కువసేపు దాన్ని మైండ్లో పెట్టినప్పుడు అది హృదయంలోకి వెళ్తుంది. హృదయంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ లోపల అప్పుడే చిగురిస్తున్నటువంటి వాక్యాన్ని ఈ బయట నుంచి వచ్చినటువంటివి అణిచివేయటం వలన ఆ వాక్యము నిష్ఫలముగా మారుతుంది. అందుకే అంటాను, ఏవి రమ్యమైనవో ఏవి ఖ్యాతి గల వాటి మీద మైండ్ పెట్టిన బైబిల్ చెప్తుంది. మనకేం బిలీవర్స్ కన్నా మెయిన్ అంటే మైండే పెద్ద ప్రాబ్లం. అందుకే మైండ్ గురించి చెప్పాలి లేకుండా గురువారం. మనకి మైండే పెద్ద ప్రాబ్లం. దీన్ని ఆలోచించం, సరిగ్గా జ్ఞానంగా ఆలోచించం. అదేవుతుందంటే ఏదో అనుకుంటాం, అదేవుతుందంటే దాన్ని అలాగ ఆలోచించినప్పుడు అది లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళినప్పుడు వాక్యాన్ని అది లోపలికి ఎందుకు వెళ్తుందో తెలుసుకోవాలి. నువ్వు ఫస్ట్ ఆ సాతాను రాగానే నువ్వు తెలిసింది వాక్యాన్ని కాపాడుకున్నావు.
లేదు వాక్యంతో శ్రమలు హింసలు వచ్చినప్పుడు కూడా నువ్వు దాన్ని కాపాడుకున్నావు. ఇది ఎందుకు వస్తుంది నాకు అర్థమైంది, కాపాడుకున్నావు. ఆ రెండు పని చేయనప్పుడు సాతానుడు ఎలాంటి వాళ్ళ దగ్గరికి ఏం పంపిస్తాడంటే అపేక్షలు, చింతలు అవన్నీ వచ్చాయంటే వాక్యాన్ని అణిచివేయటం వల్ల నిష్ఫలముగా మారుతుంది. ఆ మూడిట్లో ఏదో కేటగిరీలో సాతాను పనిచేస్తాడు. ఫస్ట్ దాకపోతే సెకండ్, సెకండ్ దాకపోతే థర్డ్ది. కానీ ఆ మూడింటిని ఇది రాగానే వాక్యం సాతాను దొంగిలించుకెళ్ళిపోకుండా నువ్వు కాపాడగలిగితే, వాక్యంతో శ్రమలు హింసలు వచ్చినప్పుడు కూడా నువ్వు వాక్యాన్ని నమ్మి వాక్యాన్ని కాపాడుకోగలిగితే అది ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే లోపలికి కొన్ని చింతలు ఇబ్బందులు పంపిస్తాడు. నువ్వు వెళ్ళి చర్చికి వెళ్తున్నావు, నువ్వు వాక్యం ఉంటున్నావు, కార్యమేమీ జరగట్లేదని చెప్పేసి చింతలు నీ మైండ్లో పంపిస్తాడు. ఆ మైండ్లో నువ్వు ధ్యానించినప్పుడు నువ్వు ధ్యానించింది హృదయంలోకి వెళ్తుంది. హృదయంలో ఆల్రెడీ ఉన్నటువంటి వాక్యాన్ని ఇది అణచివేస్తాడు. కానీ ఆ నాలుగో వ్యక్తి ఎలాంటి వాడు అంటే ఆ నాలుగో వ్యక్తి ఆ మూడింటి ప్రాసెస్ గుండా వెళ్తాడు. నాలుగో వాడికి ఏం రాలేదు కాబట్టి వాక్యం ఫలించిందని కాదు. నాలుగో వాడి దగ్గర కూడా సాతాను వెళ్ళాడు. ఫస్ట్ ట్రై చేశాడు వాక్యాన్ని తీసివేయడానికి, కుదరలేదు. వాక్యం మొత్తం శ్రమల హింసలు తీసుకొచ్చాడు, అదే కుదరలేదు. అదే ఐహిక విచారం ధనమోసాలు పెట్టాడు. ఆ చింతలు అంటే బాధ్యత అనిపిస్తుంది ఒక్కోసారి మనకి. ఒక్కోసారి గమనించింది బాధ్యత వేరు, చింతపడడం వేరు. ఒక్కోసారి బాధ్యతనే మనం చింత చింతనే బాధ్యత అనుకుంటాం. చింత వేరు, బాధ్యత వేరు. బాధ్యత అనేటువంటిది మనిషిని కడుతుంది, చింత అనేటువంటిది విశ్వాసాన్ని అణిచివేస్తుంది, వాక్యాన్ని అణిచివేస్తుంది, వాక్యాన్ని పాడు చేస్తుంది. మీరు రెంట్లో దేన్ని పడుతున్నారో ఆలోచించుకోండి. ఒకసారి మనం పెద్దగా చింతపడిపోతే అదే పెద్ద బాధ్యత అనుకుంటాం మనం. చింత వేరు, బాధ్యత వేరు. మీరు చింత చింతిస్తున్నప్పుడు చింతపడుతున్నారా, బాధ్యత బాధ్యతతో ఆలోచిస్తున్నారో పరీక్షించుకోండి. ఎందుకంటే నువ్వు చింతపడితే వాక్యమును ఆ చింత అణిచివేస్తుంది, నిష్ఫలమైపోతుంది. కానీ నాలుగోవాడు ఎలాంటి వాడు అంటే వాడు ఫలించాడు, ముప్పదంతులుగా అరవదంతులు నూరంతులు ఫలించాడు. వాడు వాడు ఎలా ఫలించాడు? సాతాను రాలేదు కాబట్టి ఫలించడం కాదు అక్కడ. వాడు ఏంటంటే సాతాను వచ్చాడు, వాక్యం దొంగ చూశాడు, కాపాడుకున్నాడు. వాక్యం నిమిత్తం శ్రమల హింసలు వచ్చినాయి, అయినా సరే వాక్యాన్ని నమ్మాడు, వాక్యాన్ని పట్టుకున్నాడు. ఇది లాభం సాతానుడు చింతలు విచారాలు తీసుకొచ్చాడు, అయినా సరే లోపల చచ్చిపోకుండా రమ్యమైనటువంటి వాటి మీద ధ్యానం పెట్టాడు. ఉంది. ఆ ఫోర్త్ స్టెప్ ఏంటంటే వాక్యము నూరంతులుగా, అది కూడా చదువుకుందాం చూడండి. ఏం జరుగుతుందంటే నాలుగో వ్యక్తి అంటే వాక్యం విని దాన్ని అంగీకరించి, కృష్ణుడు మనకి ఇక్కడ ఆ మూడు ప్రాసెస్ మనకు లేదు లేదు కాబట్టి ఆ వ్యక్తికి రాలేదు కాబట్టి ఫలించడం కాదు. వాక్యం ఫలింపనేటువంటిది సాతాను చేతుల్లో లేదు, వాక్యం ఫలించడం అనేటువంటిది మన చేతుల్లో ఉంది. ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే దాన్ని కాపాడున్నాడు కాబట్టి ముప్పదంతులుగా, అరవంతులు, నూరంతులుగా ఫలించాడు. చూడండి, గమనించండి, నూరంతులుగా ఫలించు వాక్యం అనలేదు అక్కడ. మీరు బైబిల్ గమనించారు ఒకసారి చూడండి కావాలంటే. నూరంతులుగా వాక్యం ఫలించడం లేదు, నూరంతులు ముప్పదంతులుగా, అరదంతులుగా, నూరంతులుగా ఫలించు వారు. ఫలించు వాక్యం అని చెప్పలేదు అక్కడ, ఫలించు వారు అంటే ఏం జరుగుతుంది తెలుసు? యాక్చువల్గా నువ్వు హృదయ వాక్యాన్ని నువ్వు హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు వాక్యం ఫలించిందని కాదు, నువ్వు ఫలిస్తున్నావు.
అందుకని వాక్యం ఉన్న ప్రాముఖ్యం అంటున్నాను. మీరు వాక్యం వినమంది, మీరు ఏదో క్రిస్టియన్ కాబట్టి మీరు వాక్య ప్రకారం ప్రవర్తించాలని కాదు. నువ్వు వాక్యం విన్నప్పుడు, వాక్యాన్ని భద్రం చేసుకున్నప్పుడు, కాపాడుకున్నప్పుడు ఆ వాక్యం ఏవైతే ఉన్నా అవన్నీ కూడా నీ జీవితంలో ఫలిస్తాయి. అంటే నువ్వు ఫలిస్తావు. వాక్యమును దేవుడు ఏ ఉద్దేశంతో పంపించాడో ఆ ఉద్దేశము నీ జీవితం నెరవేరుతుంది. ఏదైతే స్వతహాగా నీకు లేదో అది వాక్యములు ఉన్నప్పుడు, ఆ వాక్యాన్ని తీసి నీ హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు నీ స్వభావంలో లేనటువంటిది వాక్యం ద్వారా నీకు బయటికి వస్తుంది. మనం తెలివి తక్కువ అనుకోండి, మన జ్ఞానం లేదు అనుకోండి, నీకు సహజంగా నీకు జ్ఞానం లేదు, అది ఎందుకు కావచ్చు, నీ పూర్వీకులు లేకపోవచ్చు, ఎవరికి లేకపోవచ్చు, నీకు జ్ఞానం లేదు. కానీ నేను చెప్తున్నాను, జ్ఞానము సమస్తము దేవుని యందు గుప్తములు ఉన్నాయి. ఇది కనుక నువ్వు తీసుకొని నువ్వు లోపల పెట్టుకుంటే స్వాభావికంగా నీకు లేనటువంటిది వాక్యంలో ఉంది కాబట్టి, ఈ వాక్యం కనుక కొంతకాలం నీ హృదయంలో ఇస్తే చాలు, నీలో లేనటువంటిది వాక్యంలో ఉంది కాబట్టి ఆ వాక్యం నీలో బయట తీసుకొని వస్తుంది. నువ్వు ఫలిస్తావు. వాక్యం ఫలించడం కాదు, వాక్యం ఫలించడం కాదు, మనం ఫలిస్తాం. అది బైబిల్ దేవుడు చెప్తున్నాడు. అందుకని ఏదైతే మనకు లేదో లేని దాన్ని నువ్వు స్వతహాగా నువ్వు తెచ్చుకోలేవు, నీ స్వభావం లేనిది నువ్వు చేయలేవు. అందుకని చూడండి, యాకోబు పత్రికలో మాట చదువుకుందాం చూడండి ఒకసారి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం సార్ చూడండి. ఇక్కడ మీ ఆత్మ రక్షించటకు శక్తి కలిగినటువంటి వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఇక్కడ చూడండి ఒకసారి నేను చదువుతాను. అందుచేత సమస్తం కల్మషమును విరబూసిన దుష్టత్వమును మాని లోపల నాటబడి, గమనించండి, లోపల నాటబడి మీ ఆత్మ రక్షించక శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. వాక్యంలో శక్తి ఉంది, ఆ వాక్యము నీ హృదయములో నాటబడాలి. ఇంగ్లీష్ బైబిల్ అయితే ఏదో నాటబడాలంటారు కాకుండా, ఎస్టాబ్లిష్ అని రాకుండా ఎన్గ్రాఫ్టింగ్ వస్తుంది. ఎన్గ్రాఫ్టింగ్ అంటే అర్థం ఏంటంటే అంటు కట్టడం అంటాం చూసారా, మొక్కలు అంటు కడతారు చూడండి. ఒక్కోసారి ఏం చేస్తారంటే, ఒక స్వాభావికంగా ఒక మొక్క ఉన్నప్పుడు వేరే స్వభావంతో దాన్ని తీసుకొచ్చి దీనికి అంటు కట్టినప్పుడు అందులో ఏదైతే స్వభావం ఉందో ఆ స్వభావం ఇప్పుడు అంటు కట్టబడిన దానికి కూడా వస్తుంది. అర్థమవుతుంది చెప్పేది? అంటే స్వతహాగా ఒక దాంట్లో లేనప్పుడు దాన్ని ఆ కొమ్మను తీసుకుని వచ్చి వేరే దాంతో అంటు కట్టినప్పుడు అది ఆ అంటు కట్టబడినటువంటి కొంతకాలం కనుక అది అలా నిలిస్తే ఏదైతే యాక్చువల్గా ఉందో అది ఇప్పుడు అంటు కట్టబడిన దానికి వస్తుంది. అంటే ఇందులో స్వభావం ఈ కొమ్మలా లేదు, ఆ స్వభావం లేదు. ఒక రోజ్ ప్లాంట్ అనుకుందాం, గులాబీ మొక్క అనుకుందాం, ఇది యాక్చువల్గా వైట్ కలర్ అనుకుందాం ఇది, కానీ రెడ్ రావాలి. అప్పుడు ఏం చేస్తామంటే రెడ్ కలర్ ఏదైతే వస్తుందో ఆ మొక్క తీసుకుని అంటు కట్ట కట్టినప్పుడు ఈ వైట్ రోజును ఫలించే దానిలో స్వభావం ఏదైతే లేదో ఇప్పుడు దాన్ని తీసుకుని వేరే దానికి అంటు కట్టినప్పుడు కొంతకాలం కనుక అది అలాగనుంటే దాని స్వభావం దీనిలోనికి వస్తుంది. అంటే ఇందులో లేనిది కూడా దేంతో అయితే అంటు కడతామో దానిలోనిది ఇందులోనికి వస్తుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్ అదే ఇక్కడ యాకోబు చెప్తున్నాడు. అంటే ఏంటంటే అదేమంటే అక్కడ అలాగున్న వాక్యము గనుక మీ హృదయంలో నిలిస్తే, అందుకన్నా చూడండి, వాక్యం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాక్యం వినేటప్పుడు మైండ్ ఎక్కడ ఉండాలి మనకి, శ్రద్ధతో వాక్యం వినాలి. ఎలా వాక్యం వింటున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే జస్ట్ ఏదో నువ్వు టీవీలో న్యూస్ చూడట్లేదు, న్యూస్ పేపర్ చదవట్లేదు, న్యూస్ పేపర్ వింటలేదు, నువ్వు వాక్యం వింటున్నావు. ఈ వాక్యం ఎంత శ్రద్ధగా వినాలంటే ఈ వాక్యాన్ని సా నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అర్థమయ్యే రీతిలో నువ్వు వినాలి, దాన్ని భద్రపరచుకోవాలి. అది వాక్యమైన కొంతకాలం ఈ శ్రమలన్నింటినీ, ఐహిక విచారములు, ధనము అన్నింటినీ కూడా దాటుకుంటే ఇప్పుడు ఏమవుతుందంటే కొంతకాలంగా వాక్యం నిలిచినట్టే. ఆ వాక్యం నిలిచిందంటే ఆ వాక్యం ఇప్పుడు నీ జీవితంలో అంటు కట్టబడింది. ఇప్పుడు నీలో ఏదైతే లేదనుకున్నామో, ఏదైతే ఎగ్జాంపుల్ అంతా తెలివితేటలు చెప్పండి చూసారా, తెలివితేటలు అంటే లేదా జ్ఞానం అంటే లేదా ఆరోగ్యం అంటే ఇంకేదన్నానండి, ఏదైతే స్వతహాగా నీ స్వభావంలో లేదో అది వాక్యములో ఉంది కాబట్టి ఇప్పుడు వాక్యం నీకు అంటకట్టబడినప్పుడు వాక్యం ఉన్నటువంటిదంతా కూడా నీకు వస్తుంది. అప్పుడంటే నేను ఫలిస్తాను. అందుకని యవనస్తులు చెప్పేది అదే, చదువుకోవాలని ప్రతిదీ చదువుకుంటే అయిపోదు, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఎందుకంటే మనకు స్వతహాగా అందరం తెలుగు తెలియగలం కాదు, అందరికీ రాదు తెలివితేటలు, కానీ బైబిల్లో జ్ఞానం ఉంది. ఇది చదివి వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు నీకు స్వతహాగా నీకు లేనటువంటి దాన్ని ఇది ఇస్తుంది, సృష్టిస్తుంది, జ్ఞానాన్ని నీకు ఇస్తుంది వాక్యం. అప్పుడు నీ ఎబిలిటీకి మించినటువంటి స్థాయిలో మనం చదవగలుగుతాం, గుర్తుపెట్టుకోగలుగుతాం, సాధించగలుగుతాం. ఏదైతే నీకు స్వతహాగా నీకు లేదో, లేనిది ప్రతిదీ బైబిల్. ఎందుకంటే సృష్టిమైన ప్రతిదీ కూడా వాక్యం ద్వారా సృష్టింపబడింది. అందుకనే ఒకటి ఉందని తెలిసిన తర్వాత అది నీలో లేదనుకున్నప్పుడు నువ్వు దాన్ని తయారు చేసింది ఏంటో దాన్ని తెచ్చి నువ్వు హృదయంలో పెట్టుకొని ఉంచుకుంటే కొంతకాలం అంటు కట్టబడుతుంది. అంటు కట్టబడాలంటే కొంతకాలం స్థిరంగా కొనసాగాలి అందులో. అది అలా ఉంటే కొంతకాలం నీళ్ళు లేనటువంటిది వాక్యం సృష్టిస్తుంది. ఒకదానికి ఏదైనా ఉంటే నీలో దాన్ని సరిగ్గా నిర్వహిస్తుంది వాక్యం. ఆ రెండు కావాలి మనకి, లేకపోతే మనకు అవసరం సృష్టించేది వాక్యము. ఒక నుండి కూడా దాన్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకోలేకపోతే నిర్వహించగలిగేటువంటి శక్తి కూడా వాక్యంలోనే ఉంది. ఆ రెండు ఉంటే ఇంకా మనకు ప్రాబ్లం ఏంటి? ఎందుకంటే వాక్యం ఫలిస్తే మీరు ఫలిస్తారు. వాక్యాన్ని సాధన దొంగిలించుకోకుండా కనుక మీరు భద్రపరచగలిగితే మీరు ఫలిస్తారు. వాక్యం ఫలిస్తుందని కాదు, మీరు ఫలిస్తారని బైబిల్ అక్కడ యేసు ప్రభు చెప్తున్నారు. అందుకే చూడండి, వాక్యాన్ని వేరుగా మీ జీవితాన్ని చూడకండి. వాక్యాన్ని వేరుగా మన జీవితం లేదు యాక్చువల్గా చూసుకుంటే. ఎస్ట్ బైబిల్కి వేరుగా మీ ఆత్మీయ జీవితం ఊహించుకోండి, ఇంపాసిబుల్ అది. మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ వాక్యం లేకుండా ఆత్మీయ జీవితం లేనే లేదు. ఎందుకంటే ఏది రైటో ఏది రాంగో మనం చెప్పలేం. ఏది దేవుని యొక్క వాక్యం, ఏది దేవుని చిత్తమో, ఏది దేవుని చిత్తం కాదో చెప్పలేం. వాక్యం అనేటువంటిది అది బోధింపబడినప్పుడు మనకి వెలుగు కలుగుతుంది, అంటే విషయాలపైన అవగాహన పెరుగుతుంది మనకు. అందుకని చూడండి, వాక్యాన్ని ఎలా వింటున్నామో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే కొన్నిసార్లు వింటున్నట్టుగా మనం కనబడతాం, కానీ మన మైండ్ ఎక్కడో ఉంటుంది, ఏంటో ఆలోచిస్తుంటాం.
యాక్చువల్ అంటే విన్నట్టు కనబడతాం, యాక్చువల్ మైండ్ అయితే ఇక్కడ మనకి లేదు, లేదు మనసు ఇక్కడ లేదు, హృదయం ఇక్కడ లేదు, వాక్యాన్ని శ్రద్ధ అంటలేదు, వాక్యం హృదయంలో విత్తబడాలన్న రీతిలో మనం వాక్యాన్ని వింటలేదు. ఇప్పుడు ఏమవుతుందంటే యాక్చువల్గా ఫలిస్తాను అనుకుంటావు, కానీ నువ్వు ఫలించు. ఎక్కడ ప్రారంభమవుతుందో ఆలోచించండి. ఏదైతే లేదనుకుంటున్నామో అది మీ దగ్గర లేకపోవచ్చు, మీ కుటుంబం లేకపోవచ్చు, నీ స్వభావం లేకపోవచ్చు, కానీ ప్రతిదీ కూడా వాక్యంలో ఉంది. ఎందుకంటే ప్రతిదీ అది నా దగ్గర లేదు అంటే అర్థం అంటే అది ఎక్కడో ఉంది. అది ఎక్కడ ఉందంటే ఖచ్చితంగా వాక్యం ఒకప్పుడు ఎప్పుడో దాన్ని సృష్టించింది కాబట్టి అది ఉందన్న విషయం తెలుసు. కాకపోతే నీకు లేదన్నది మైనస్ పాయింట్. అది అప్పుడు ఏం చేస్తా అంటే దాన్ని తీసుకొచ్చింది ఏదో దాన్ని పట్టుకుంటే నువ్వు దాని వెనకాల పరిగెట్టకుండా దాన్ని తీసుకొచ్చింది ఏదో, దాన్ని సృష్టించింది ఏదో దాన్ని పట్టుకుని హృదయంలో పెట్టుకుంటే అది నీ జీవితంలో అంటు కట్టబడితే కొంతకాలానికి నువ్వు ఫలిస్తావు. మనం ఫలిస్తున్నాం, వాక్యం ఫలిస్తుంది యేసుప్రభు చెప్పలేదు, మనం ఫలిస్తాం అంటున్నారు. అందుకనే గమనించండి, వాక్యం మన లేకుండా మన దగ్గర లేదు. అందుకని ప్రతిదానికి వాక్యం. అందుకనే మీరు ఏ ప్రాబ్లం అని చెప్పండి, ఫస్ట్ మీకు అవసరమైంది వాక్యమే అంటాను నేను. అందుకని నేను వాక్యం చెప్తాను కాబట్టి వాక్యమే అని అంటలేదు, బైబిల్ అలా ఉంది కాబట్టి. ప్రతిదీ సృష్టించేది నిర్వహించేది వాక్యము. ఆ వాక్యం లేకుండా ఏ కార్యము లేదు. అందుకనే ఏదన్నా స్టార్ట్ అవ్వాలంటే ఫస్ట్ మీరు రావాల్సింది, మీరు స్టార్ట్ చేసింది కరెక్ట్గా స్టార్ట్ చేయండి. ఆదిలో వాక్యం ఉంది, ఆదిలో డబ్బులు నేను బైబిల్ లేదు, ఆదిలో ఇంకేదో ఉందని బైబిల్ లేదు. ఆదిలో ఏదుందో దాన్ని పట్టుకో, అది నీకు ప్రతిదీ తీసుకొని వస్తుంది. అందుకనే మనుషుల యొక్క సహాయం కొరకు వెళ్ళకండి, ఎందుకంటే ఏమి లేనప్పుడు కూడా దేవుడు వాక్యం ద్వారా సృష్టించాడు. వాక్యాన్ని పట్టుకుంటే ఆటోమేటిక్గా ఫలిస్తుంది. మనకు కావాల్సింది ఇదే. అందుకని వాక్యాన్ని ప్రాధాన్యత అంటున్నాను. ఆ వాక్యం వినడం కూడా శ్రద్ధ పట్ల శ్రద్ధ కలిగి రావాలి. ఆ వాక్యం మనసు పెట్టడానికి రావాలి, వాక్యం కొరకు ఆశపడుతూ రావాలి. ఇక్కడ చూడండి, నూట పన్నెండో కీర్తన ఒకటి చదివి చూస్తారు ఒకసారి తీయండి, అది చదువుకుని ముగిద్దాం. ఫస్ట్ వచనంలో ఒకటి ఉంది అన్నమాట. నేను చదువుతాను. నూట పన్నెండో ఫస్ట్ వచనంలో చూస్తే ఫస్ట్ వచనం రెండో భాగం, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు, వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. కాబట్టి వాక్యం మీద వాక్యాన్ని బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. కొంత మన చర్చికి ఎందుకు వస్తామంటే తప్పదు కదా, వాక్యం వినాలి కాబట్టి వస్తున్నాం అనుకుంటాం. ఆ కేటగిరీ గురించి చెప్పట్లేదు ఇక్కడ యేసు ప్రభు బైబిల్లో. ఇక్కడ వాక్యం బట్టి ఆనందించాలి. ఒకసారి పరిశీలించుకోండి, నిజంగా మనం చర్చికి వస్తుంది వాక్యం మనకు ఆనందం కలిగిస్తుంది కాబట్టి, వాక్యం ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది కాబట్టి మనం వాక్యం ఉండడానికి వస్తున్నామా? సండే కాబట్టి తప్పదు కాబట్టి, పాటలే ఒక గంట కూర్చొని వినాలి కాబట్టి మనం వాక్యం వింటున్నాం. మనం ఏదేదో బయట వెతుకుతున్నాం, ఏదేదో సాధించుకోవాలని మనం వేరే రూట్లో చూస్తున్నాం. కానీ దేవుడు అన్నాడు, వారు నువ్వు కరెక్ట్ రూట్ రావట్లేదు, ఆదిలో ఏముందో దాన్ని పట్టుకో, నువ్వు దాన్ని కరెక్ట్గా పట్టుకో. ఆ సోర్స్ను పట్టుకుంటే రిసోర్సెస్ ఆటోమేటిక్గా వస్తాయి. సమస్తమును సృష్టించింది వాక్యం. దీని మీద మనసు పెట్టండి, దీన్ని కొరకు ఆశపడి రావాలంటాను. అందుకనే ఎంతగా మనం ఆశపడితే అంతగా వాక్యం దేవుడు మనకి ఇస్తాడు. ఎంతగా వాక్యము నువ్వు కాపాడుకుంటావో అంతగా మీరు ఫలిస్తారు. మీ హృదయంలో వాక్యం అంటే మీ కుటుంబం ఫలిస్తుంది, మీ బిడ్డలు ఫలిస్తారు. అంటే నేను వర్ధలటం అటువంటిది వాక్యం మీద బేసింది అన్నప్పుడు నేను దీనికి ఎక్కువ కనపరచాల్సి ఉంది, ఇంకా దీనికి ఎక్కువ గౌరవించాల్సి ఉంది, దీని వాల్యూ ఏంటో తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ప్రతిదీ ఇందులో ఉండే వస్తుంది. అందుకని వాక్యం అన్న టైం పాస్గా విన్నాను కాదు, సరదాగా వాక్యం విన్నాను కాదు. వాక్య పరిచయం అంటే సరదాగా జరిగే కార్యం కాదు, సరదాగా చేస్తున్న కార్యం కాదు ఇది. వాక్యం అనేటువంటిది ఏంటంటే జీవితాన్ని కట్టేటువంటిది, పాడైపోతున్న జీవితాన్ని కట్టేటువంటిది, మీ ఆత్మను రక్షించుటకు శక్తి అయిన వాక్యము. అందుకే వాక్య పరిచయం నేను సీరియస్గా తీసుకుంటాను. ఇంట్రెస్ట్ లేకుండా చేయము, డల్గా ఏదో తప్పదు కదా పరిస్థితుల్లో చేయము. దీని మీద జీవితాలు కట్టబడతాయి కాబట్టి దీన్ని చేస్తాం. ఇది సీరియస్ అయిన విషయం. ఇది లేకపోతే ఏం మిస్ అవుతాం తెలుసు కాబట్టి దీని మీద మైండ్ పెట్టాలి అందుకని చెప్తున్నాను. అందుకనే మరొకసారి వాక్యం యొక్క ప్రాధాన్యత గురించి చెప్తున్నాను అంటున్నాను. లేదా ఇంకో రెండు మూడు వారాలు దీని గురించి మనం చూస్తాం. కాబట్టి ఆలోచించండి, ఎక్కడ స్టార్ట్ చేయాలో ఆలోచించండి. ఎక్కడో కాదు. ఊరు నువ్వు నాలుగు సార్లు చర్చ రాగానే నువ్వు ఆటోమేటిక్గా ఫలించు. నువ్వు చర్చకు వచ్చి వాక్యాన్ని శ్రద్ధ విని ఆ తర్వాత సాతాను వాక్యాన్ని దొంగిలించకుండా నువ్వు కాపాడగలిగితే నీ ఎక్కడి నుంచో ఎవరు ఎవరు ఎవరో నీ మీద చెయ్యేస్తే వస్తుందని కాదు, నీలో నుండి బయలుదేరుతున్నప్పుడు నేను నా ఇంట్లో కూర్చొని ఫలించచ్చు అనమాట. ఎక్కడో మీటింగ్ ఎవరో దగ్గరికి వెళ్ళి పెద్ద దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని ఆయనకి ఎంతో చెల్లించి లైన్లో నిలబడి తల మీద చేయించుకోవడం కాదు. నేను ఇంట్లో కూర్చొని దీని మీద మైండ్ పెడితే నేను ఫలిస్తాను బైబిల్లో దేవుడు చెప్పాడు. ఎక్కడికో వెళ్ళమని చెప్పలేదు, ఎక్కడికో ఫోన్లు కలపమని చెప్పలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళమని చెప్పలేదు. దేవుడు అంటున్నాడు, ఇక్కడ కూర్చుని ఇంట్లో కూర్చుని ఎక్కడైతే కూర్చున్నాడు కూర్చొని నువ్వు దీన్ని మైండ్ పెడితే చాలు, నువ్వు కూర్చున్న స్పాట్లో నువ్వు వర్ధిల్లుతావు అంటున్నాడు దేవుడు. అందుకు అటు ఇటు పరిగెట్టడం మానేయండి, అటు ఇటు ఏదో ప్రయత్నం చేయడం మానేయండి. దీని మీద మైండ్ పెడితే ప్రతిదీ దీని ద్వారా దేవుడు మనకి ఇస్తాడు. జ్ఞానం కంటే జ్ఞానం దేవుడు ఇస్తాడు, ఆరోగ్యం కంటే ఆరోగ్యం దేవుడు ఇస్తాడు. నీకు ఏది కావాలో అది ఎక్కడ లేకపోవచ్చు, కానీ బైబిల్ అది ఉంది, అది బైబిల్లో ఉంది. ఇంకా వెతకండి, బైబిల్ మనసులో పెట్టుకోండి, వాక్యాన్ని భద్రపరచుకోండి. సాతాను దొంగిలించే ప్రయత్నం చేస్తాడు. జాగ్రత్తగా దీన్ని కాపాడుకుంటే అది కొంతకాలం నిలబడితే అది ఫలిస్తుంది. వాక్యం మీరు ఫలించడం అంటే వాక్యం ఫలించడం మీద ఆధారపడి ఉంది. అందుకంటే మీరు వాక్యం అంతా కాపాడుకుంటారో మీ జీవితాన్ని అంతా కాపాడుకుంటున్నారు. అందుకని వాక్యం బట్టి ఆనందించడం నేర్చుకోండి, వాక్యం మీద ఆధారపడి నేర్చుకోండి. ఇంకో రెండు వాక్యం ఉండాలి ఏమనండి, మనలో ఏదైతే లేదో, మన కుటుంబంలో ఏదైతే లేదో, ఏదైతే మనం సంపాదించుకోలేకపోతున్నామో దాని కొరకు సనుక్కోకండి, ప్రయాసపడకండి. ఏం చేయాలంటే ప్రతిదీ వాక్యంలో ఉందని దేవుడు చెప్పాడు. యేసు ప్రభు లేకుండా, వాక్యం లేకుండా ఏది సృష్టింపలేదు, ఏది లేదు. డబ్బులు కావాలంటే డబ్బులు పరిగెట్టకండి. డబ్బులు లేకముందు కూడా వాక్యము ఉంది. అంటే దీన్ని పట్టుకుంటే డబ్బు అనే తర్వాత వచ్చింది, అన్నీ రాకమునిపే వాక్యము ఉంది. దీన్ని పట్టుకుంటే ఇది ప్రతిదాన్ని తీసుకొని వస్తుంది. అందుకనే దీన్ని పట్టుకోవాలి, దీన్ని కనపరచాలి, దీనిలో ఆనందించాలి. ఇది ఆనందిస్తే, ఇది మన జీవితంలో ఫలిస్తే మనం అందులో ఫలిస్తాం. కొంచెం ప్రార్థన చేసుకుందాం.